హలో అండి, welcome back to Venus kitchen. టిఫిన్స్లోకి చట్నీ అనగానే మనకి మొదటగా గుర్తొచ్చేవి పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ లేదా కొబ్బరి చట్నీ. ఇవి చేయడము చాలా సులభం, అలాగే అందరికీ బాగా నచ్చుతాయని ఎక్కువగా వాటినే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అయితే రుచిలో వాటికి ఏమాత్రం తీసిపోకుండా అంతే సులభంగా చేసుకునే Capsicum chutney ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ Capsicum chutney ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. నూనె వేడైన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయను ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని మీరు తీసుకునే మిరపకాయల కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక బాగా పండిన టమాటాను ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. టమాటా వేసుకున్న తర్వాత ఒక్కసారి కదుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద క్యాప్సికమ్ను ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. Capsicum ఫ్రై అవడానికి ఒక ఐదు నిమిషాల దాకా టైం పడుతుంది. కనుక టమాటాలు వేసుకున్న వెంటనే క్యాప్సికమ్ను కూడా వేసేసుకున్నట్లయితే Capsicum మగ్గేలోపు టమాటాలు కూడా ఉడికిపోతాయి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అయితే మనం ఇక్కడ తక్కువ ఆయిల్ని వేసుకున్నాం కాబట్టి అడుగు పట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకని ఇందులోకి ఒకటి లేదా రెండు స్పూన్ల వాటర్ని వేసుకుని అప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకున్నట్లయితే క్యాప్సికమ్లు త్వరగా మగ్గిపోతాయి. అలాగే కూరగాయ ముక్కలు అడుగు పట్టుకోకుండా ఉంటాయి. Capsicum ముక్కలు ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని కలుపుకోండి. కొత్తిమీర పూర్తిగా ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఇడ్లీ, దోశ ఇలా మీరు ఏ బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి పోపు కోసం స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, మినపప్పును కూడా వేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ, అలాగే ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిలోకి వేసుకుని కలుపుకోండి. ఈ పచ్చడి మాత్రమే కాదండి, ఆల్రెడీ నేను కీర దోసకాయతో కూడా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
వీడియో పైన ఐకార్డ్స్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చూడని వారు ఒకసారి తప్పకుండా చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీని ఇడ్లీ, దోశ, వడ లాంటి ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ చట్నీలు కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా హెల్తీగా చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.